అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
తెలంగాణ జనసేన పార్టీ శ్రేణులుఅందరికీ నమస్కారములు. మార్చి 14న పిఠాపురం చిత్రాడలో పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిర్వహిస్తున్న మన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో తెలంగాణ నుండి తరలి వెళ్లేందుకు 4-3-2025 మంగళవారం సాయంత్రం షార్ప్ 3 గంటలకు గ్రేటర్ హైదరాబాద్లోని కూకట్పల్లిలో తెలంగాణ రాష్ట్ర నాయకత్వం ఆధ్వర్యంలో తెలంగాణ నాయకులతో, వీర మహిళలతో సమావేశం ఏర్పాటు చేయడమైనది. ఈ సమావేశానికి వివిధ పదవులలో ఉన్నవారు, నాయకులు, వీర మహిళలు, పార్టీ శ్రేణులు అందరూ ఈ యొక్క సమావేశంలో పాల్గొనగలరు. సమావేశ వేదిక 4-3-2025 మంగళవారం Vaishnavi grand hotel, Vaishnavi grand hotel, Kukatpally, Hyderabad. సమయం 3 గంటలకు. జనసేన పార్టీ తెలంగాణ. వైసీపీ వాళ్లకు సాయం చేయొద్దన్న సీఎం మీరేమంటారు? ఏపీ వైసీపీకి ఎలాంటి పనులు, సాయం చేయొద్దని సీఎం సీబీఎన్ వ్యాఖ్యానించడంపై దుమారం చెలరేగుతోంది. ముఖ్యమంత్రి హోదాలో ఇలాంటి మాటలు సబబు కాదని వైసీపీ శ్రేణులు ఫైరవుతున్నాయి. ఎన్నికల వరకే రాజకీయాలుండాలని, పాలనలో వివక్ష చూపడం సరికాదంటున్నాయి. ఈ 9 నెలల్లో ఏ వైసీపీ సానుభూతిపరుడికైనా పథకాలు ఆపిన ఉదంతాలున్నాయా అని టీడీపీ శ్రేణులు కౌంటర్ ఇస్తున్నాయి. మీరేమంటారు? ఇది రక్త సంబంధం కంటే ఎక్కువైన అనుబంధం: సీఎం. టీజీ వనపర్తిలో చదువుకునే రోజుల్లో తాను 12 ఏళ్ల పాటు అద్దెకు ఉన్న ఇంటిని సీఎం రేవంత్ సందర్శించారు. ఇంటి ఓనర్ పార్వతమ్మ, ఆమె కుటుంబ సభ్యులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఇది రక్త సంబంధం కాదు, అంతకంటే ఎక్కువైన అనుబంధం. వనపర్తిలో విద్యాభ్యాసం చేస్తూ ఆనాడు అక్క ఇంట్లో ఆత్మీయతను ఆస్వాదిస్తూ పెరిగా. ఈనాడు ఈ జ్ఞాపకాలను మోసుకొని సీఎంగా అక్క ఇంటికి వెళ్లా అని రేవంత్ ట్వీట్ చేశారు. విమానయాన రంగంలో విప్లవం మొదలైంది: రామ్మోహన్. టీజీ తెలుగు రాష్ట్రాల కోసం చిత్తశుద్ధితో పనిచేయాలని ఏపీ సీఎం సీబీఎన్ సూచించారని కేంద్ర మంత్రి రామ్మోహన్ చెప్పారు. వరంగల్ ఎయిర్పోర్టుకు తన హయాంలో గ్రీన్ సిగ్నల్ లభించడం సంతోషంగా ఉందన్నారు. మోదీ పీఎం అయ్యాక విమానయాన రంగంలో విప్లవం మొదలైందని తెలిపారు. కవాడిగూడలో కిషన్రెడ్డితో కలిసి ఆయన మాట్లాడారు. పదేళ్లలో ఎయిర్పోర్టుల సంఖ్య 79 నుంచి 150కి పెరిగిందని గుర్తు చేశారు. అక్కసుతోనే Sunil suspension: RS Praveen. AP CID మాజీ చీఫ్ సునీల్ను సస్పెండ్ చేయడాన్ని మాజీ ఐపీఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ తప్పుబట్టారు. ఎస్సీ వ్యక్తి డీజీపీ అవుతాడేమోనన్న అక్కసుతో సస్పెండ్ చేశారు. వ్యక్తిగత సెలవుకు అప్లై చేసినప్పుడే తాను విదేశాలకు వెళ్తున్నట్లు ఆయన చెప్పారు. కండక్ట్ రూల్ను అప్లై చేస్తే సగం మంది సివిల్ సర్వెంట్స్గా సస్పెండ్ అవుతారు. ఏ మాత్రం నిజాయితీ ఉన్న బాబుగారు తమ విదేశీ టూర్ల షెడ్యూల్ను బయటపెట్టాలి అని ట్వీట్ చేశారు. రైతులు క్వింటాకు 1000 నుంచి 2000 నష్టపోతున్నారు హరీశ్ రావు. టీజీ రాష్ట్ర వ్యాప్తంగా సన్ఫ్లవర్ కొనుగోలు కేంద్రాలను వెంటనే ఏర్పాటు చేయాలని హరీశ్ రావు డిమాండ్ చేశారు. సన్ఫ్లవర్ రైతుల కష్టాలు మీకు పట్టవా అంటూ సీఎం రేవంత్ లేఖ రాశారు. మద్దతు ధర 5.7280 ఉంటే దళారులకు 5,500 నుండి 6,000 విక్రయించాల్సిన దుస్థితి ఉంది. రైతులు క్వింటాకు 1000 నుంచి 2000 వరకు నష్టాన్ని చవిచూడాల్సి వస్తుంది. నూనె పంటలు వేయాలంటేనే రైతులు భయపడుతున్నారని పేర్కొన్నారు. భారత్ గెలుపు సెమీస్లో ప్రత్యర్థి ఎవరంటే? సీటీ చివరి గ్రూప్ మ్యాచ్లో కివీస్పై భారత్ 44 పరుగుల తేడాతో గెలిచింది. Williamson 81, Santner 28, Young 22, Mitchell 17, Tom 14, Phillips 12 runs చేశారు. వరుణ్ 5 వికెట్లతో సత్తా చాటగా కుల్దీప్ 2, అక్షర్, హార్దిక్, జడేజాలతో వికెట్ తీశారు. గ్రూప్ స్టేజ్లో మూడు మ్యాచ్ల్లోనూ గెలిచి 6 పాయింట్లతో ఐఎన్డీ టాపర్గా నిలిచింది. సెమీస్లో ఆస్ట్రేలియాతో భారత్, ఎస్ఏతో కివీస్ తలపడనున్నాయి. స్కోర్లు భారత్ 249/9, కివీస్ 205/10. యూఎస్ అధికార భాషగా ఇంగ్లిష్. అమెరికా అధికార భాషగా ఇంగ్లిష్ను ఎంపిక చేస్తూ ఆదేశాలపై డొనాల్డ్ ట్రంప్ సంతకం చేశారు. ఫెడరల్ ప్రభుత్వ నిధులతో నడిచే ఆఫీసులు, సంస్థలు తమ సేవలను, పత్రాలను ఇంగ్లిషేతర భాషల్లో కొనసాగించాలా వద్దా అని ఎంచుకోవచ్చు. ఇంగ్లిష్ను అధికారిక భాషగా తీసుకోవడం ద్వారా ఉమ్మడి జాతీయ ప్రయోజనాలు బలోపేతమవుతాయని, సమ్మిళిత, సమర్థవంతమైన సమాజాన్ని నిర్మించుకోవచ్చని ఆ ఆదేశాల్లో అమెరికా ప్రభుత్వం పేర్కొంది. శాసనసభ మండలి ప్రోరోగ్ చేస్తూ ఆదేశాలు. తెలంగాణ శాసనసభ శాసనమండలిని ప్రోరోగ్ చేస్తూ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ నోటిఫికేషన్ జారీ చేశారు. ప్రోరోగ్ చేయకుండానే డిసెంబర్ నుంచి మాజీ ప్రధాని మన్మోహన్ మృతికి సంతాపం, ఎస్సీ వర్గీకరణ, కులగణన నివేదికలపై ప్రకటనలు చేశారు. ఈ నెలలో బడ్జెట్ సమావేశాలు జరగనుండగా వాటిని ఉద్దేశించి గవర్నర్ ప్రసంగించాల్సి ఉంటుంది. దీంతో సభను ప్రోరోగ్ చేయగా త్వరలోనే శాసనసభ మండలి సమావేశాలు ప్రారంభం కానున్నాయి.